విశేషించి ఈ సమయంలో ఇళ్లల్లో పూజ చేసేటప్పుడు ఈ విగ్రహాలు పెట్టడం కాకుండా కలశమునందు దేవిని ఆవాహన చేసి ఆ కలశంలోనే ప్రధానంగా 9 రోజులు పూజ చేస్తుంటారు. అదేవిధంగా విగ్రహాలుగా మృత్తికా విగ్రహాలు పెట్టిన చోట్ల కూడా కలశంలో అమ్మవారిని ఆవాహన చేయడం కనబడుతున్నది. ఏ పూజ చేసినా కలశములో ఆవాహన అనేది ప్రధానం. గృహములందు నవరాత్రులు చేసేటప్పుడు కూడా కలశమునందు ఆవాహన చేసి పూజ చేస్తుంటారు. అయితే దక్షిణాపథంలో ఈ దుర్గా అనబడే 3 రూపములు మాత్రమే కాకుండా మరికొన్ని విశేషాలు ఉన్నాయి. అది శ్రీ విద్యా సంబంధమైన ఆరాధన ప్రశస్తి వహిస్తూ శ్రీచక్ర ఆరాధన, అదేవిధంగా కలశమునందు అమ్మవారి శ్రీచక్రమునందు ప్రతిమ యందు కూడా ఆరాధన చేస్తుంటారు. ఇది దుర్గా ఆరాధనగా కాకుండా లలిత ఆరాధనగా ప్రసిద్ధి చెంది ఉన్నది. మొత్తానికి లలిత అయినా దుర్గ అయినా కూడాను ఈ శరన్నవరాత్రుల్లో శక్తి ఆరాధన ప్రధానమని తెలుస్తున్నది. అదేవిధంగా ఎక్కడెక్కడ దేవీ మందిరాలు ఉన్నాయో ఆ దేవీ మందిరాలన్నింటిలోనూ కూడాను విశేషమైనటువంటి అలంకారాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇందులో పూజించే తల్లి ఎవరు అంటే ముగురమ్మలు, ముగురమ్మల మూలపటమ్మ అని భావిస్తాం. కానీ ముగురమ్మల మూలపటమ్మ అయినటువంటి దుర్గ మాత్రమే కాకుండా ఆ ముగురమ్మల మూలపటమ్మనే లలితగా, రాజరాజేశ్వరిగా, బాలాత్రిపుర సుందరిగా వివిధ నామాలతో వివిధ దేవతారూపాలతో ఉన్నటువంటి ఒకే శక్తిగా ఆరాధన చేస్తున్నాం. అందుకే శక్తి ఆరాధనకు విశేషమైనటువంటి ఈ పర్వకాలం లోకానికి తగిన శక్తి లభించడం కోసం, దివ్యశక్తులు రక్షింపబడాలి, దుష్టశక్తులు దునుమాడబడాలి అనేటువంటి ఉద్దేశంతో జరుపుతారు. ఈ 9 రోజులు ఆరాధన మనం చేసినట్లయితే సంవత్సరం అంతా కూడా క్షేమం కలుగుతుంది. అదేవిధంగా జ్యోతిష్ శాస్త్రాల ప్రకారం, మన యొక్క పురాణాల ప్రకారం కూడా యమదంష్ట్రికా కాలములు అని చెప్పబడుతూ ఈ శరత్కాలం యొక్క మొదటి నెలల్లో యమదంష్ట్రికలు అంటారు. అంటే రకరకాల అకాల మరణములు మొదలైనవి సంభవించడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితులు. అలాంటి యమదంష్ట్రికా రూపమైనటువంటి దుఃఖాలు తొలగాలి అంటే దేవి ఆరాధన చేసినట్లయితే దుఃఖాలు తొలగుతాయి. అందుకే ఇంట్లోనూ ఆలయాల్లోనూ వివిధ స్థలముల యందు కూడా పందిళ్ళు మొదలైనవి ఏర్పాటు చేసి దుర్గారాధన చేయడం వల్ల లోకంలో ఉన్నటువంటి అరిష్టాలు తొలగి శాంతి లభిస్తుంది. అదేవిధంగా అభీష్ట సిద్ధులు ప్రాప్తిస్తాయి. సర్వబాధాప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అని చెప్తుంది సప్తశతి. దీని అర్థం ఏంటంటే ముల్లోకముల్లోనూ బాధ తొలగాలి. ఎంత చక్కటి కోరికండి. భారతీయ మహర్షి యొక్క ఆకాంక్ష అందరూ బాగుండాలి, అన్ని లోకాలు బాగుండాలి, దేవతలు మానవులు అందరూ బాగుండాలి. అందుకే ఇక్కడ కోరుకుంటున్నది సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య, ముల్లోకములకు అన్ని బాధలు తొలగాలి. అంతేకాకుండా జరగవలసింది ఏమిటి అంటే అస్మద్వైరి వినాశనం. అది చక్కగా చెప్తున్నారు. మా శత్రువులు నశించాలి. మా శత్రువులు అంటే అర్థం ఏంటి? లోకక్షేమానికి ఎవరు దెబ్బతీస్తున్నారో వారు తొలగాలి అని అర్థం. అందుకే శిష్ట రక్షణ దుష్ట శిక్షణకు కూడా ఇది ప్రధానమైనటువంటి పూజగా చెప్పబడుతుంది. దుష్టులు అంటే లోకకంటకులని మాత్రమే అర్థం. అందుకే అమ్మవారి చరిత్రలన్నీ కూడాను లోకాల్ని పీడించేటువంటి రాక్షసుల్ని సంహరించే పరాశక్తిగానే వర్ణన చేస్తూ ఉంటారు. అందుకే పరాశక్తి ఆరాధన వల్ల ఇటువంటి దుష్టశక్తులు తొలగుతాయి. అంటే అధార్మిక శక్తులు, ఆసుర శక్తులు తొలగుతాయి. అంతేకాకుండా మన కంటికి కనబడినటువంటి సూక్ష్మ రూపంలో బాధాకరమైన శక్తులు చాలా ఉంటాయి.
అవి భూతాదులు మాత్రమే కాకుండా రోగకారకమైనటువంటివి, అరిష్టాలు కలిగించేవి, ఉత్పాతాలు కలిగించేవి, రకరకాల సంక్షోభాలు కలిగించేటువంటి దుష్టశక్తులు ఉంటాయి. అలాంటి సూక్ష్మరూప శక్తులను కూడా తొలగించేటువంటి ప్రభావం ఈ శరన్నవరాత్రుల పూజలో ఉన్నది. అందుకే దీన్ని మహాపూజ అని పేరు, మహావార్షికీ పూజ అని కూడా పేరు ఉన్నది. ఈ శరన్నవరాత్రులు దీక్ష వహించి ఆరాధన చేయడం అనేది భారతదేశంలో ఉన్న గొప్ప సత్సంప్రదాయం. ఈ దీక్ష వల్ల మునిపే చెప్పినట్లుగా ముల్లోకాలకి క్షేమం కలుగుతుంది. అంతేకాదు, ఈ సమయంలో కొన్ని పారాయణలు చేయడం, హోమాలు చేయడం, జపాలు చేయడం ఇత్యాది ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా శరన్నవరాత్రులు పూజలు ఎలా చేయాలి, ఇది ఒక పెద్ద ప్రశ్న ఉంటూ ఉంటుంది. కొంతమంది ఇలా చెయ్యాలని పుస్తకాలు పద్ధతులు వ్రాస్తూ ఉంటారు. కానీ శరన్నవరాత్రులు పూజ చేయాలని చెప్పారే తప్ప ఇలాగే చేయాలని పద్ధతి ఎక్కడా లేదు. వివిధమైన పద్ధతుల్లో వారి వారి సంప్రదాయాలను అనుసరించి ఆరాధన చేయవచ్చు. శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక విధమైన ఆరాధన ఉంటుంది. అంటే వారు శ్రీచక్రార్చన చేస్తారు. ఆ శ్రీచక్రార్చన చేస్తున్నప్పుడే కలశమునందు ఆవహించినటువంటి లలితాంబను కూడా ఆరాధిస్తారు. అదేవిధంగా సువాసిని పూజ, బాలా పూజ ఇత్యాదులు చేస్తుంటారు. దుర్గా ఆరాధనలో కూడా కుమారి పూజ, ఈ బాలా పూజకి కుమారి పూజను వ్యవహరిస్తూ చేస్తారు. అదేవిధంగా సువాసిన్యర్చన కూడా జరుగుతూ ఉంటుంది. అంటే పరాశక్తిని కలశమునందు, ప్రతిమయందు, యంత్రమునందు, అదేవిధంగా సజీవమైనటువంటి ఒక వ్యక్తి రూపంలో ఉన్నటువంటి సువాసన యందు, కుమారి యందు కూడా పూజించడం మనకి కనబడుతుంటుంది. మొత్తం 9 రోజులు పూజ, జపము ఇత్యాదులైన తర్వాత నవమి నాడు హోమం చేయడం అనేటువంటిది కూడా విధానంగా ఉంటుంది. ప్రధానంగా ఉన్నటువంటి ఈ నియమాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా కొన్ని కొన్ని భేదాలతో మనకు కనబడుతూ ఉంటుంది. కొన్ని ఆలయాల్లో అలంకారాలు చేస్తారు. మొదటి రోజు ఒక అలంకారం, రెండవ రోజు మరొక అలంకారం అంటూ అమ్మవారి అలంకారాలన్నీ కూడా 9 రోజుల్లో వేసి 10వ అలంకారంగా రాజరాజేశ్వర అలంకారాన్ని పెడతారు. ఇది ఈ రోజు ఈ అలంకారం ఉండాలి అనేది కూడా ఎక్కడ నియమం లేదు. ఇది తెలుసుకోవాల్సినది. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క విధమైనటువంటి అలంకారం మనకు కనబడుతూ ఉంటుంది. అది ప్రత్యేకించి కనకదుర్గ విజయవాడ ప్రధానంగా తీసుకుంటుంటారు చాలామంది. అక్కడ ఏ అలంకార సంప్రదాయం ఉన్నదో దాన్ని అనుసరించి వాళ్ళు చేస్తారు. అదేవిధంగా వరంగల్లో భద్రకాళి దేవి మందిరం ఉంది. అక్కడ కూడా అలంకారాలు ఉంటాయి. కానీ అక్కడ కనకదుర్గాలయం వలె కాకుండా విభిన్నమైన మరొక నామాలతో మరొక రూపాలతో అలంకారం ఉంటుంది. దీన్ని బట్టి ఈ రూపాన్నే ఈరోజు పూజించాలి, ఈ రూపాన్నే ఈరోజు నామాలతో ఆరాధించాలనే పద్ధతి లేదని మనకు తెలుస్తున్నది. ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఉన్నది. కనుకనే ఈరోజు దుర్గనే ఆరాధించాలి, ఈరోజు బాలా త్రిపుర సుందరిని ఆరాధించాలి అని చెప్పడానికి లేదండి. వారు వారి వారి పద్ధతులను అనుసరించి అమ్మవారు అన్ని రూపాలని ఆరాధన చేసుకోవాలి.